ఒకటి రెండు మూడు అంటా వంటింట్లోకి వచ్చేసాను. ఎందుకంటే నా పిల్లం బయటికి వెళ్ళింది షాప్లో ఏదో కొనేదానికి. దానికే ఇప్పుడు మనకి టైం ఉంది. ఈరోజు శనివారం ఏం చేసిందో చూసేదానికి అద్భుతమైన ఇడ్లీ పాత్ర మూత పెట్టేసి ఏయ్ చికెన్ చేసింది. పొట్టి పసుపు కారం, ఇంకా ఏమంటారు దాన్నే, అల్లం వెల్లుల్లి పేస్టు, అంతే. అట్టా చికెన్ ఉడకబెట్టేసింది. బాగా సెగలు కొడతా ఉంది. ఈ పక్కన చూస్తే చారు చేసి బయటకు వెళ్ళింది. అబ్బో మధ్యాహ్నానికి చారన్నం, దాంతోపాటు దీంట్లో పప్పు చేసింది, మంచి ఆకుకూర పప్పు. ఒడెమ్మ బొడవ, ఈడ ఇంకా ఒలవని ఒక కోడి గుడ్డు ఉడకబెట్టి సగం ఒలిచిన కోడి గుడ్డు. ఏడ చూస్తే అమ్మా బొడవ చికెన్ చికెన్ గుండెకాయలు చేసి పెట్టింది. లివర్ అంటారా, గుండెకాయలు అంటారా, ఏం కాయలు అంటారో మీరే చెప్పాలి. అది కొద్దిగా మిగిలిన అన్నం ఏడ పెట్టేసింది నిన్నటిది. ఏడ పప్పు కొద్దిగా మిగిలింది నిన్నటిది. ఇయే ఉన్నాయి ఇక్కడంతా సామాన్లు అంటే ఏడే ఉన్నాయి ఎంత ఫుడ్ పదార్థాలు. దాంతోపాటు ఏడ యాపిల్ కాయలు అట్టా వదిలేసింది. ఏడ చూస్తే ఏదో పప్పులబ్బా, పిస్తా పప్పులు వదిలేసింది, స్నాక్స్గా తినండి అనేసి. ఇంకా యూరోపియన్ దేశాల్లోనే కాకుండా ఏడబట్టిన బ్రెడ్ ఆమ్లెట్లు అయిపోయిలా, దానికి బ్రెడ్ ముక్కలు అయితే బడున్నాయి ఏడ పొద్దున్నే బ్రెడ్ ఆమ్లెట్ల కోసం. ఇంకా వాల్నట్లు హెల్దీగా తినాలనుకుంటే వాల్నట్లు పడున్నాయి. ఇంకా అన్నం ఏమో ఉడకుతుంది ఈ రైస్ కుక్కర్లో. దూరాన నా కూతురేమో ఫోన్ చూస్తా కూర్చో ఉంది. ఇటు పక్క నా చిన్న కూతురు నన్ను చూసి అలర్ట్ అయిపోయి ట్యాబ్ని ఫోన్ని పక్కన పెట్టేసింది. అమ్మా, ఏంటంటే నేను రెడీ అయ్యేసి బయటకు వెళ్ళాలి, టక్కా ముక్కా కొనుక్కొని రావాలి రేపు ఆదివారం కోసం దూరాన పోయి. ఎంతకీ మర్చిపోయా, మీ ఇంట్లో ఏం చేశారు శనివారం? మేమైతే టక్కా ముక్క ఏ వారమైనా తింటాం, ఒక పండగ రోజులు తప్ప. మీ ఇంట్లో ఏం చేశారు కొద్దిగా కమెంట్లలో చెప్పండి, వింటాం అందరమి.